హలో అండి, welcome back to our channel. Today recipe వెల్లుల్లి కారంతో తయారు చేసుకునే vankayafry. ఈ వంకాయ ఫ్రైని రైస్లోకి సైడ్ డిష్గా తింటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మరి ఈ వంకాయ ఫ్రైని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ప్రాసెస్ ఏంటో చూద్దాం పదండి. ముందుగా దీనికోసం వెల్లుల్లి కారాన్ని అయితే ప్రిపేర్ చేసుకోవాలండి. కారం, ఉప్పు, వెల్లుల్లి రెబ్బలు, జీలకర్ర ఇవన్నీ తీసుకోవాలి. కారం కొంచెం ఎక్కువగా తినేవాళ్ళు ఉంటారు, తక్కువగా తినేవాళ్ళు ఉంటారండి. దాన్ని బట్టి ఈ మసాలాని ప్రిపేర్ చేసుకోవాలి. నేనైతే ఇప్పుడు టూ టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకుంటున్నాను. ఇందులోకి కొంచెం జీలకర్ర, పది వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. ఇప్పుడు వీటిని మెత్తగా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకుందాం. వెల్లుల్లి కారం అయితే రెడీ అయిపోయింది. దీన్ని పక్కకు పెట్టుకొని వంకాయలు కట్ చేసుకోవాలి. వంకాయలు కట్ చేసుకున్న తర్వాత సాల్ట్ వాటర్లోకి అయితే వేసుకోవాలండి. ఇలా వేసుకోవటం వల్ల వంకాయలు కలర్ చేంజ్ అవ్వవు, ప్లస్ కండ్రెక్కకుండా ఉంటాయి. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్లుగా నిలువుగా నాలుగు పక్షాలుగా కట్ చేసుకోవాలండి. వంకాయలు కట్ చేసుకునేటప్పుడు పూర్తిగా తొడిమల వరకు కాకుండా కొంచెం తొడిమల పై వరకు కట్ చేసుకోవాలి. మనం పూర్తిగా కట్ చేసినట్లయితే వంకాయలు ముక్కలుగా విడిపోతాయి. ఈ విధంగా అన్నీ కట్ చేసుకొని సాల్ట్ వాటర్లోకి వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి ఈ సాల్ట్ వాటర్లో వంకాయలన్నీ మునిగేలాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఇది పక్కకు పెట్టుకొని ఈ వంకాయల్ని ఫ్రై చేసుకోవాలి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టి ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ పూర్తిగా వేడెక్కిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయల్ని వాటర్ లేకుండా గట్టిగా పిండి ఆయిల్లోకి వేసుకోవాలి. ఈ వంకాయలు ఆయిల్లోకి వేసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా వేసుకోవాలి. ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లోకి మార్చుకొని వంకాయల్ని అటు ఇటు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ వంకాయలు పూర్తిగా ఫ్రై అవ్వనవసరం లేదండి, కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది. మనకి ఈ మాత్రం వేగితే సరిపోతుందండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇవన్నీ పూర్తిగా చల్లారిన తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి కారాన్ని స్టఫ్ చేసుకోవాలి. ఈ విధంగా స్టఫ్ చేసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా చేసుకోవాలండి. మనం ఏమాత్రం గట్టిగా ప్రెస్ చేసినా కూడా వంకాయలన్నీ విడిపోతాయి. ఈ విధంగా అన్నీ స్టఫ్ చేసుకున్న తర్వాత వీటిని ఫ్రై చేసుకోవాలి. మనం ముందుగా వంకాయలు వేయించుకున్న ఆయిల్ ఉంటుంది కదా, ఆ ఆయిల్ అంతా కూడా గిన్నెలోకి వంపుకొని ఇదే కళాయిలోకి కొంచెం ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక్కొక్కటిగా వంకాయలన్నీ కూడా ఇందులోకి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మనం వేయించి పెట్టుకున్న ఆయిల్ కర్రీస్లోకి యూస్ చేసుకోవచ్చండి.
ఇప్పుడు ఈ వంకాయలన్నీ కూడా ఒకవైపు అయితే వేగినాయి. ఒకవైపు వేగిన తర్వాత కొంచెం వెల్లుల్లి కారాన్ని పైన చల్లుకోవాలండి. ఇప్పుడు మరోవైపు కూడా ఇలా తొడిమెలు పట్టుకొని తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. వంకాయలు రెండో వైపు కూడా ఫ్రై అయిపోయినాయి. అంతేనండి, vankayafry చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పప్పులోకైనా సాంబార్లోకైనా దేంట్లోకైనా సరే బాగుంటుందండి. ఇప్పుడు ఈ వంకాయల్ని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. మరి మా రెసిపీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. Thank you.